హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్షానికి నీరు చూడండి మొత్తం ఎట్లా వస్తుందో. నైట్ వర్షానికి అయితే ఫుల్ వస్తుంది. మొత్తం గిరుసులు మొత్తం తెగిపోయినాయి. అవి గిట చూపిస్తా మీకు. గిరుసులు మొత్తం చూడండి ఇట్లా తెగిపోయినాము. ఈ వర్షానికి ఎప్పుడు ఈ వర్షాకాలం ఎప్పుడు ఇంతగానో వాన పడలేదు. ఈరోజు నైటు ఈరోజు ఉదయం గిన పడింది. మొత్తం మీరే కలర్లోని ఎట్లా అయిపోయినాయి గిరుసులు మొత్తం. చూడండి రైతు కష్టాలు. దీనిని మళ్ళీ వేసి వేసి సావాలి. ఇక్కడ కూడా మొత్తం చూడండి కరెంట్ స్తంభం కట్టే కరెంట్ ఉంది. ఆ స్తంభం గిట్ట మొత్తం పడిపోయింది ఈ వాటర్కి. ఎలా వస్తున్నాయంటే ఘోరంగా వస్తున్నాయి మొత్తం. చూడండి వర్షానికి మొత్తం మా కష్టం మొత్తం వృధా, పంట మొత్తం నాశనం. ఏ ఏ ఇంకా చాలా అంటే చాలా పగిలిపోయినాయి, ఇంకా మస్తు పగిలిపోయినాయి. కానీ నేను మీకు చూపించలేకపోతున్నా. ఇంకా చాలా అంటే చాలా పగిలిపోయినాయి మా గెర్సులు. మొత్తం వన్ డే పట్టుకుంటాను. మొత్తం ఒక ముగ్గురు నలుగురు గెర్సులు ఎన్నికైనా పడుతుంది. మొత్తం పగిలిపోయినాయి, ఏం లేవు. మొత్తం వాటర్ మొత్తం పూర ఘోరంగా పోతున్నాయి. ఇదే మా పొలము. వాటర్ అయితే పూర ఘోరంగా పోతున్నాయి పూర. వర్షానికి చూడండి ఎంత ఘోరంగా వస్తున్నాయి వాటర్. ఘోరంగా పడింది ఫ్రెండ్స్ మొత్తం పూరా. మొత్తం ఎలా అవుతున్నాయో చూడండి. ఇప్పుడు మొత్తం నీళ్ళు అయితే వాటర్ ఘోరంగా అవుతున్నాయి.